అమెరికా ఏకఛత్రాధిపత్యం చెల్లదు. ఇప్పుడు మనలాంటి దేశాల మీద, పెద్ద దేశాల మీద పెత్తనం, ఏకపక్షంగా పెత్తనం చేయాలని తను చెప్పిన షరతులన్నీ మనం అంగీకరించి వాళ్ళకి మోకాళ్ల మీద వంగి వాళ్ళకి సలాం చేయాలని ఈరోజు అమెరికా కోరుకుంటా ఉన్నది. కానీ ప్రపంచం ఈరోజు బహుళ ధ్రువ ప్రపంచం. ఏ ఒక్క కేంద్రం నుంచి ఇష్టానుసారం పెత్తనం చేస్తామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చెల్లదు. మొన్న జరిగినటువంటి షాంఘై సహకార కూటమి సమావేశం దాన్ని నిరూపించింది. అయినా సరే అమెరికాకి ఇంతవరకు బుద్ధి రావటం లేదు. మన మీద రష్యా దగ్గర ఆయిల్ కొంటున్నందుకు పనిష్మెంట్ గా ఇరవై శాతం మనకు పన్ను వేశారనంటే ఏ రకంగా మనం ఆలోచించాలో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఉన్న అనేక రకాలైన సమస్యల పైన జిల్లా కలెక్టరేట్ పిలిపించాం.
అంతేకాదు, ఒకవైపు మన మోడీ ప్రభుత్వం అమెరికాకి సమాధానం చెప్పకుండా రెండో వైపున షాంఘై కూటమికి హాజరయ్యి దొడ్డిదారిన తెర వెనుక చర్చలు సాగిస్తుంది.
ఈ నెల పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు మండల కేంద్రాలు, అన్ని మండల కేంద్రాల్లో ధర్నాలు చేసి స్థానిక అధికారులకి సమస్యల్ని
భారతదేశ ప్రజలకు తెలియకుండా రహస్యంగా అమెరికా చర్చలు జరపాల్సిన అవసరం ఏమిటి? అమెరికా వాళ్ళు మన దేశానికి వ్యవసాయ దిగుమతులు, ఆ ఈ డైరీ ఉత్పత్తులు వీటన్నింటినీ స్వేచ్ఛగా పన్ను లేకుండా దిగుమతి చేసుకోవాలి, అమెరికా నుంచి కొనాలని ఆయుధాలు, ఆయిల్ కొనాలని షరతులు పెడతాం.
పరిష్కరించాలని చెప్పి
ఆల్రెడీ ఇప్పుడు పత్తి పన్ను లేకుండా పత్తి దిగుమతి చేసుకోవటానికి ప్రభుత్వం నిర్ణయించింది, అమెరికా నుంచి దిగుమతి చేసుకోవటానికి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలకు తెలియకుండానే రహస్యంగా మనకు అమెరికా నుండి పన్నులు లేకుండా వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులు చేసుకు దిగుమతి చేసుకుంటే మొత్తం వ్యవసాయ రంగం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. అంతేకాదు, మన టాలెంట్ ఈరోజు ఇక్కడ మన ఇన్నోవేషన్ హబ్ పేరుతోటి ఈ గూగుల్ వీళ్ళందరూ కూడా మెటా ఈ కంపెనీలు వస్తున్నాయి, బ్రహ్మాండంగా ఇన్నోవేషన్ అంటున్నారు. ఈ ఇన్నోవేషన్ అంతా కూడా ఆ కంపెనీలు మన టాలెంట్ ని తక్కువ రేటు కొనుక్కొని దీని మీద పేటెంట్ తీసుకుని ప్రపంచంలో అమ్ముకోవడానికి తప్ప దీనివల్ల మన దేశానికి ప్రయోజనం సున్నా. చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, ఇన్నోవేషన్ వల్ల మన దేశానికి, మన ప్రజలకి, మనకి కలిగే ప్రయోజనం ఏమిటి, ఆ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా మనకి, ఇది చెప్పాలి.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
అది చెప్పకుండా క్వాంటం హబ్బులు, ఇన్నోవేషన్ హబ్బులు అని చెప్పినందులో ఉపయోగం లేదు. అంత అమెరికా కంపెనీల పెత్తనం కింద ఈ రోజు ఇక్కడ మన పాలకులు లొంగిపోతున్నారు. అందుకని మన కాళ్ల మీద మనం అభివృద్ధి కావాలంటే ఈ రోజు అమెరికాతో తెగదెంపులు చేసుకుని ఇతర అన్ని దేశాలతో కలిపి బహుళధ్రువ ప్రపంచం దిశగా మనం స్వతంత్ర విదేశాంగ విధానాన్ని అనుసరిస్తేనే మన దేశం అభివృద్ధి అవుతుందనే దానికి ఈ రోజు దాని అమెరికా యొక్క పెత్తందారితనానికి, మోడీ లొంగుపాటికి నిరసనగా దీన్ని ఈ ధర్నా వామపక్ష పార్టీలు నిర్వహిస్తా ఉన్నాయి.
మిత్రులారా, దాదాపుగా మూడు రోజుల పాటు
తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం జనసేన కూటమి కూడా, పార్టీలు కూడా వాళ్ళ వైఖరి ఏంటో స్పష్టం చేయాలి.
పెద్ద ఎత్తున నిరసన తెలియజేశాం.
సో మోడీకి తాళం వేసి అమెరికా లొంగిపోతారా, మన దేశాన్ని మన కాళ్ళ మీద అభివృద్ధి చేసుకోవడానికి ముందుకు వస్తారా?
ఈ నిరసనలో అనేక సమస్యలు, స్థానిక సమస్యలు, రాష్ట్ర సమస్యలు చెప్పాం.
ఆ పార్టీలు కూడా తేల్చి చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈ సమస్యలు ఏవి పరిష్కారం